2025 సెప్టెంబర్ 1 నుంచి లెటర్స్ రెడ్ బాక్స్ ఉండదన్న వార్త తెలిసాక కలిగిన దుఃఖం. సెలవుఇక సెలవు అంటున్న ఉత్తరాల ఎర్ర డబ్బా. దశాబ్దాలుగా నిస్వార్థంగా, నిశ్శబ్దంగా, నిశ్చలంగా, విశ్వసనీయంగా సేవలు అందించిన భావోద్వేగాల నేస్తం ఇక కనిపించదు. మన ముత్తాతలు, తాతలు, నాన్నల కాలం నాటినుంచి మన ఇళ్లకు దగ్గరలోనో, వీధి చివర్లలోనో, పోస్ట్ ఆఫీస్ దగ్గర అభిమానంతో ఎదురుచూసిన నెచ్చెలి. ప్రేమలు ఆత్మీయతతో కూడిన వార్తలు మోసుకొస్తూ, తీసుకువెళ్తూ సంధానకర్తగా సేవలు అందించిన స్నేహశీలి. ఆశల కబుర్లు మోసుకువచ్చి మనస్సుల్లో సంతోషాల పంచిన మిత్రుడు నేను ఇక కనిపించను అంటే ఎలా ఉంటుందో ఊహించటం కష్టం. అది తెలియని, చెప్పలేని బాధ. ఒకటా, రెండా చెప్పటానికి. సుదూర తీరాలలో ఉన్న బంధువులు, మిత్రులకు మన ఇంటిల్లిపాది విషయాలను మోసుకు వెళ్ళింది. అలాగే తీసుకువచ్చింది. శుభవార్తలు, పెళ్లి శుభాలేఖలు, పరీక్షా ఫలితాలు, ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం వచ్చిందనే తియ్యని కబురు ఇలా ఎన్నో మోసిన సమ్మోహన పెట్ట. ఎర్ర డబ్బా. కాదు కాదు. మన జీవనంకు లింకు లంకె కదా. ప్రేమికులకు హృదయ స్పందన. సరిహద్దు సైనికులకు తమవారి నుంచి వచ్చే ఒక శ్వాస అయింది కదా. అప్పుడప్పుడు కన్నీటి వార్తలను కూడా దిగమింగి చేర్చింది. ఒక్కసారి చేతి ముని వేళ్లతో తనలో జార విడిచిన తరువాత తిరుగు సమాధానం వచ్చే వరకు వేచి చూడని వారు ఉండరు కదా.
బాబూ, వీధి మూలన ఉన్న డబ్బాలో ఈ ఉత్తరం కాస్త వేసి రామ్మ, అల్లుడు దగ్గర నుంచి ఉత్తరం ఏమైనా వచ్చిందా, అబ్బాయి ఏమన్నా ఉత్తరం రాశాడా? ఈ మాటలు పాత సినిమాల్లో నే వినిపిస్తాయి, కనిపిస్తాయి. అంతే కదా. ఇక ఆకాశవాణి, దూరదర్శన్, దిన, వార పత్రికలు అన్నీ తమ శ్రోతలు, ప్రేక్షకులు, పాఠకులకు కూడా జాబులు, జవాబులు, కార్యక్రమాలు, శ్రోతల ఉత్తరాలు వంటి శీర్షికలకు పేర్లు మార్చుకోక తప్పదు మరి. కాలం మారి కార్డు, ఇన్లాండ్ లెటర్, కవర్ అన్నీ మాయం. ఇవి లేకపోతే ఇక అవి వేసే ఎర్ర డబ్బా అవసరం పోయింది. అంతే, ఇప్పుడు ఈ డబ్బా మాయం. మనము మరచిపోవటం కష్టమే. ఎందుకంటే ఇది మన హృదయ స్పందనగా ఉండేది కదా. లోహపు పెట్టే కాని మనిషి తనం నింపుకున్నది. పైగా అందరి కష్టసుఖాలు, సంతోషాలు, అభిప్రాయాలు అత్యంత గోప్యంగా మోసిన పెట్టే. మామూలిది కాదు. కవుల కలాల్లో, సినిమాల్లో, సాహిత్యంలో భాగమైంది కదా. ఇక అన్నీ పోస్ట్ చేయని ఉత్తరాలే. జీవన ప్రయాణంలో భాగమైన పెట్టే కదా, ఎలా మరచి పోగలం, సాధ్యమా? సెప్టెంబర్ 1 నుంచి కంటికి కనిపించకపోవచ్చు కాని మన తరం జీవించి నంతాకాలం మన హృదయాల్లో మాత్రం పదిలం కదా. ఏ సృజనశీలి సృష్టించారో తెలియదు కానీ చుక్క నీరు లోపలికి పోదు. గాలివాన కదపలేదు.
కుంభవృష్టి అయినా, జోరు వర్షమైనా, ముసురు పట్టినా కొద్దిచెమ్మ కూడా తగలనివ్వదు.
తల్లి సంకన చంటి పిల్లలును పెట్టుకుని కాపాడినట్లు చూస్తుంది. గాలికి బెదరదు, ఎగరదు. దానిలో కార్డు, ఇన్లాండ్ లెటర్, కవర్ వేయటం ఒక సరదా. వాటిని తీస్తున్నప్పుడు చూడటం అదో సరదా.